హలో, నమస్తే, ఎలా ఉన్నారు? నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. రోజు నేను shopping కి వెళ్ళాను. ఆ వీడియో మీరు చూసేసేయండి. అక్కడ ఉండే యారో నాకు నచ్చింది, మరి మా మమ్మీ నో అనేసింది. సరే అని అక్కడ పెట్టేసి ఇంకో చూసేకి వెళ్ళాను.
ನೀವಡ
అక్కడ ఉండే స్టిక్కర్స్ భలే భలేగా కలర్స్ ఉన్నాయి.
ಮುಸ್ತಡಕ್ಕೆ ಅವರ ಮುಸ್ತ ಸೊರಾಜ್ ಹೋಟೆಲ್ ಮುತ್ತಂಡಕ್ಕೆ ಅವರೇ ಬೋಡಿ
అందులో బ్లాక్ కలర్ నచ్చింది, మరి మా మమ్మీ అదే వద్దంది.
ಅವರ ಅವನ್ ಮುಸ್ತ ಕೇಕು ಮುಸ್ತಡ ಕೇಕೋ ಚೊಲ್ಲ ಜಂಡಾಲ ಉಲ್ಲ ಚೊಲ್ಲ ಅವ ಹಾಕ್ತಂಡಲ ಮೊಂಡೆ ಅಂಗಡ್ಲಿ ನಾನು ಕೇಕ್ ಇಲ್ಲ.
సరే అని అదే పక్కన పెట్టేశాను. నాకు పోకిమాన్ కార్డ్స్ అంటే చాలా ఇష్టం. అవి ఎక్కడున్నా నాకే కనిపిస్తాయి. నా దగ్గర చాలా ఉందని మమ్మీ అన్నీనూ ఉంది. కొనిపించేకి మోడేం లేదని ఇంకంత ఆడుకొని స్టార్ట్ చేశాను. ఇందులోనే ఒకటి గిటార్ కనిపించింది. ఇప్పుడు కొనిపెట్టమన్నా కొనిపెట్టలేదు. సరే ఇక్కడైనా ప్లే చేద్దామని నేను ప్లే చేస్తున్నాను. లిడ్.
Glitter, normal sketch pen glitter. కొన్ని ట్రోఫీ ఎందుకు మరి అది చూపిద్దాం అనుకున్నా, మరి అది ఊకునే కింద పడిపోయింది. ఎవరో చూస్తాను అనుకోని భయమేసి చూసేది పడిపోయా. I got another trophy. Nice to shoot you up. బుడ్డోడు బాగున్నాడు కదా, అచ్చం అలాగే ఉన్నాడు కదా. ఇలాంటి చిన్న టాయ్స్ అంటే నాకు చాలా ఇష్టం.
John Cena! John Cena!
నేను గిటార్ మంచిగా ప్లే చేశానా? మంచి ప్లే చేశానంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 10 5.
6 5 జా?
6 5 30.
10.
10 10 hours 30 minutes.
Here?
10 3. 10 1 1 1.
ఇది ఎక్కడుంది?
2.
మినిట్స్ 2 మీద ఉంటే 2.
10 10 10 10.
10.
10 10 hour 10 minutes. Small 10. లేకపోతే 9 9.
10 5.
9.
10 5 జా?
10 5.
10 5 జా?
50. 10:50. Please comment చేయండి, అందరికీ రీచ్ అవుతాయి. అయినా thank you to watch my video. Bye.